హాయ్, హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Saritha Reddy Sarees. ఈరోజు మనము బనారస్ కోరాలో న్యూ కలెక్షన్ వచ్చిందండి, అవి చూద్దాం. ఫస్ట్ శారీ వచ్చేసి రెడ్ కలర్కి ఎల్లో కలర్ కాంబినేషన్ అండి. పైవైపు చిన్న బార్డర్ వస్తుంది, చిన్న పర్పుల్ లైన్ మనకి పైపింగ్ లాగా వచ్చింది పర్పుల్ కలర్తో. పైవైపు చిన్న బార్డర్, దానిపైన టెంపుల్ డిజైన్ వచ్చింది. శారీ అంతా ఇలా ఆల్ ఓవర్ డిజైన్ ఉంటుందండి, మొత్తం కంప్లీట్. ఎల్లో కలర్తో మీనా వర్క్ వచ్చింది మధ్యలో, మిగతాదంతా సిల్వర్తో ఉంది. కింది వైపు పెద్ద బార్డర్ వస్తుందండి. ఇక్కడ చిన్న బార్డర్ వచ్చేసి మనకి పర్పుల్ కలర్ ఇక్కడ పైపింగ్ లా కనిపిస్తుంది కదా లైన్, దాని తర్వాత ఎల్లో కలర్ పెద్ద బార్డర్ వచ్చింది. ఇలా 3 రోస్ మనకి డిజైన్ వచ్చింది, వాటిపైన టెంపుల్ కూడా వచ్చింది. మళ్ళీ ఇది పెద్ద బార్డర్ ఉంది కింది వైపు. పళ్ళు వచ్చేసి ఇలా క్రాస్ లైన్స్ వచ్చేసి అటువైపు ఇటువైపు డిజైన్ ఉంది. ఇది పళ్ళు అండి. శారీ కూడా మనకి ఇలా సింగిల్ రో వేసినా కూడా ఇలా ఉంటుందండి. ఇది కోరా బనారస్ అండి, లైట్ వెయిట్ ఉంటుంది. ఈ శారీకి బ్లౌజ్ వచ్చేసి పర్పుల్ కలర్ బ్లౌజ్ ఇచ్చారు, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. ఇలా చిన్న బార్డర్ వస్తుంది అంచుకి మనకి. ఇది బ్లౌజ్. ఈ శారీ ప్రైస్ 13,500 రూపీస్ అండి. ఈ శారీ వచ్చేసి ఎల్లో కలర్కి పింక్ కలర్ కాంబినేషన్ అండి. ఇది కూడా పైవైపు చిన్న బార్డర్ వచ్చింది పింక్ కలర్తో, మధ్యలో అంతా ఇలా ఆల్ ఓవర్ డిజైన్ ఉంది. దాంట్లో pink and purple colour yellow కలర్తో మనకి డిజైన్ వచ్చింది, ఫ్లవర్ డిజైన్. మిగతాదంతా సిల్వర్ ఉందండి. కింది వైపు కొంచెం పెద్ద బార్డర్ వచ్చింది, ఇలా పింక్ కలర్తో ఇక్కడ బార్డర్ వచ్చేసి దానిపైన మళ్ళీ సెల్ఫ్ డిజైన్తో పెద్ద బార్డర్ వచ్చింది. పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది. Blouse pink colour plain blouse వస్తుంది, ఇలా బార్డర్ వస్తుంది ఒకవైపు. ఇది బ్లౌజ్.
ఈ శారీ ప్రైస్ 13,500 రూపీస్ అండి. ఈ శారీ వచ్చేసి ఆనియన్ పింక్ షేడ్లో ఉందండి. దానికి సేమ్ కొంచెం డార్క్ కలర్ బ్రౌన్ షేడ్లో ఉంది బార్డరు. పైవైపు చిన్న బార్డర్ వచ్చేసింది, టెంపుల్స్ వచ్చాయి. శారీ అంతా ఆల్ ఓవర్ డిజైన్ ఉంది. ఇది కూడా ఆల్ ఓవర్ అంటే కంప్లీట్ కొంచెం డిఫరెంట్ డిజైన్ ఉందండి. ఫ్లవర్ లాగా ఇలా కొంచెం డిఫరెంట్గా వచ్చింది. దాంట్లో కొంచెం డార్క్ కలర్తో మీనా వర్క్ తీసుకున్నారు. ఇలా ఫ్లవర్స్ కొంచెం డార్క్ కలర్లో వచ్చాయి. కింది వైపు పెద్ద బార్డర్ వస్తుంది, కొంచెం పెద్ద బార్డర్ వచ్చింది. టెంపుల్స్ కూడా వచ్చాయి దానిపైన. పళ్ళు కూడా ఇలా డిఫరెంట్గా ఇచ్చారు. మధ్యలో ఫ్లవర్ బంచెస్ ఇచ్చేసి పళ్ళు ఇచ్చారండి. సిల్వర్ టిష్యూ లాగా వచ్చింది పళ్ళు. బ్లౌజు బార్డర్ అంచు కలర్ కొంచెం డార్క్ కలర్ వచ్చింది. ప్లెయిన్ బ్లౌజు, ఇలా వన్ సైడ్ బార్డర్ వస్తుంది హ్యాండ్స్కి. ఇది బ్లౌజ్ చాక్లెట్ కలర్ లాగా ఉంది కొంచెం. ఈ శారీ ప్రైస్ 13,500 రూపీస్ అండి. ఈ శారీ వచ్చేసి ఎల్లో కలర్కి రెడ్ కలర్ కాంబినేషన్ అండి. టూ సైడ్స్ ఇలా బార్డర్ మనకి కొంచెం పైతానీ డిజైన్లో ఉంది బార్డరు, మీనా వర్క్తో వచ్చింది. దానికి రెడ్ కలరు చిన్న పైపింగ్ లాగా వచ్చింది మనకి. బార్డర్ అంతా సెల్ఫ్ ఎల్లో కలర్ మీదనే మనకి ఇలా టిష్యూ డిజైన్తో వచ్చింది. శారీ అంతా ఇలా బుటీస్తో ఉంటుందండి. మధ్యలో అంతా ఫ్లవర్ బుటీ వచ్చింది సిల్వర్తో. పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి రెడ్ కలర్ బ్లౌజ్ వస్తుంది. ఇలా వన్ సైడ్ బార్డర్ వస్తుంది, ప్లెయిన్ టిష్యూ బార్డర్ వచ్చింది రెడ్ కలర్. ఈ శారీ ప్రైస్ 13,500 రూపీస్ అండి. పింక్ కలర్కి డార్క్ పర్పుల్ కలర్ కాంబినేషన్ అండి ఈ saree. Two sides same border ఉంది మనకి, banarasi బార్డర్ ఇలా మీనా వర్క్తో వచ్చింది. మధ్యలో అంతా ఆల్ ఓవర్ డిజైన్ ఉంది. ఫ్లవర్స్ మధ్యలో ఎల్లో కలర్తో మీనా వర్క్ వచ్చింది. ఇది కూడా క్రాస్ క్రీపర్ లాగా ఉందండి డిజైన్. పళ్ళు మధ్యలో లైన్స్ వచ్చేసి అటు ఇటు మనకి బార్డర్ వచ్చింది దీని పళ్ళులో కూడా. బ్లౌజ్ పర్పుల్ కలర్ బ్లౌజ్ వస్తుంది, ఇలా బార్డర్ వస్తుంది వన్ సైడ్. ఇది బ్లౌజ్. ఈ శారీ ప్రైస్ 13,500 రూపీస్ అండి. ఈ శారీ వచ్చేసి పీచ్ కలర్కి ఎల్లో కలర్ కాంబినేషన్ అండి. టూ సైడ్స్ సేమ్ బార్డర్ ఉంది, మీనా బార్డర్ వచ్చింది. మధ్యలో అంతా ఇలా క్రాస్ డిజైన్ ఉంది, క్రాస్ టెంపుల్స్ లాగా వచ్చింది ఇలా డిజైన్. ఇలా బార్డర్లో కూడా పెద్ద పెద్ద ఫ్లవర్స్ తోటి మీనా వర్క్ వచ్చింది. టూ సైడ్స్ సేమ్ బార్డర్ ఉంది. లైట్ కలర్కి మంచి ఎల్లో కలర్ కాంబినేషన్. పళ్ళు కూడా ఇలా మీనా వర్క్తో ఫ్లవర్స్తో ఉందండి, లోటస్ ఫ్లవర్స్తో డిజైన్ వచ్చింది పళ్ళులో కూడా.
బ్లౌజ్ ఎల్లో కలర్ బ్లౌజ్ వస్తుంది. ప్లెయిన్ బ్లౌజ్కి ఇలా బార్డర్ వస్తుంది. ఇది బ్లౌజ్. ఈ శారీ ప్రైస్ 14,500 రూపీస్ అండి. ఇవన్నీ బనారస్ కోరాలో ఈరోజు వచ్చిన న్యూ కలెక్షన్ చూసారు కదా. మీకు నచ్చిన శారీ స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. మీరు అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత కొరియర్ చేస్తాము. లేదంటే మీరు డైరెక్ట్గా మా స్టోర్కి వచ్చి కూడా పర్చేజ్ చేయొచ్చు. మా స్టోర్ వచ్చేసి road number 1, Green Hills Colony, Kothapet, near Victoria metro station, హైదరాబాద్లో ఉందండి. మార్నింగ్ 11 to evening 7 వరకు అవైలబుల్ ఉంటాము. సండే కూడా ఓపెన్ ఉంటుందండి. మీరు డైరెక్ట్గా కూడా రావచ్చు. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుందండి. ఫొటోస్ కూడా షేర్ చేస్తాము. All over India free shipping ఉంటుంది. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.